ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు తుది పోరుకు టీమిండియా సిద్ధమవుతుంది. ఆదివారం దుబాయ్ వేదికగా జరిగే ఫైనల్లో న్యూజిలాండ్తో అమీతుమీ తేల్చుకోనుంది. వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచి ఓటమెరగని జట్టుగా ఫైనల్ చేరిన టీమిండియా మంచి జోష్లో ఉంది. అదే జోరులో న్యూజిలాండ్ను మట్టి కరిపించి టైటిల్ను అందుకోవాలనే కసితో ఉంది. తద్వారా రెండు వేల not out tourney WTC రెండు వేల ఇరవై ఒకటి ఫైనల్లో న్యూజిలాండ్ చేతిలో ఎదురైన పరాజయాలకు ప్రతీకారం తీర్చుకోవాలని పట్టుదలతో రోహిత్ సేన ఉంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
మరోవైపు సమిష్టి ప్రదర్శనతో ఫైనల్ చేరిన న్యూజిలాండ్ ఫైనల్లోనూ ఆల్రౌండ్ ప్రదర్శనతో భారత్ను ఓడించాలనే పట్టుదలతో ఉంది. లీగ్ దశలో టీమిండియా చేతులు ఎదురైన పరాజయానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటుంది. ఆ జట్టులోను క్వాలిటీ స్పిన్ ఆల్రౌండర్లు ఉండడం కలిసొచ్చే అంశం. బల బలాలు పరంగా ఇరు జట్లు సమంగా ఉన్నాయి. దాంతో ఫైనల్ పోరు హోరాహోరీగా సాగే అవకాశాలు ఉన్నాయి. ఈ క్రమంలో ఫైనల్ మ్యాచ్ కు టీమిండియా కాంబినేషన్ ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. టీమిండియా నలుగురు స్పిన్నర్లతోనే బరిలోకి దిగుతుందా లేక ఎక్స్ట్రా పేసర్ను తీసుకుంటుందా అనేది ఒక ప్రశ్నగా మారింది. ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో కుల్దీప్ యాదవ్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. అంతేకాకుండా మైదానంలో అలసత్వం కనబర్చాడు. ఈ క్రమంలోనే అతని స్థానంలో పేసర్ను తీసుకోవాలనే ఆలోచనలో టీమిండియా మేనేజ్మెంట్ ఉన్నట్లు తెలుస్తుంది. ఆసీస్తో సెమీస్ మ్యాచ్లో పిచ్ పై ఎక్కువ టర్న్ లభించలేదు. ఫైనల్ కు కూడా అదే తరహా పిచ్ ఉండే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఎక్స్ట్రా పేసర్ గా హర్షిత్ రాణాను ఆడించాలని గంభీర్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. లేదు నలుగురు స్పిన్నర్లతోనే ఆడాలనుకుంటే మాత్రం తుది జట్టులో ఎలాంటి మార్పు జరిగే అవకాశం లేదు. బ్యాటింగ్ ఆర్డర్లో రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ ఓపెనర్లుగా బరిలోకి దిగనున్నారు. ఈ ఇద్దరు గత రెండు మ్యాచ్ల్లో విఫలమయ్యారు. ఫైనల్లో భారత విజయం సాధించాలంటే ఈ ఇద్దరు శుభారంభం అందించడం కీలకం. మిడిల్ ఆర్డర్లో విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా సూపర్ ఫామ్ లో ఉన్నారు. ఇప్పటి వరకు జడేజాకు పెద్దగా బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. బౌలింగ్ లో అతను సత్తా చాటుతున్నాడు. కుల్దీప్ యాదవ్ తన బౌలింగ్ ను మెరుగుపరుచుకోవాల్సి ఉంది. షమి అద్భుతంగా రాణిస్తున్నాడు. వరుణ్ చక్రవర్తి న్యూజిలాండ్ తో జరిగిన గత మ్యాచ్ లో ఐదు వికెట్లతో సత్తా చాటాడు. మరోసారి సమిష్టి ప్రదర్శన కనబరిస్తే టీమిండియాకు తిరుగుండదు. న్యూజిలాండ్ తో ఫైనల్ ఆడే భారత జట్టు ఇదే: శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్ లేదా హర్షిత్ రాణా, మహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి.